Welcome to N S T V. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కాపవరం మాజీ సర్పంచ్ తెలగంశెట్టి శ్రీను మాట్లాడుతూ రేపు రుడా చైర్మన్ గా బాధ్యతలు తీసుకుంటున్న బొడ్డు వెంకటరమణ చౌదరికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ పాల్గొని వారికి అభినందనలు తెలియజేయాలని, వారికి బాధ్యత అప్పజెప్పిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు డిప్యూటీ సీఎం గారికి, బీజేపీ నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ రాజానగరం నియోజకవర్గ అభివృద్ధి చేయడానికి బొడ్డు బత్తుల సారథ్యంలో ఈ నియోజకవర్గ అభివృద్ధి చెందుతుందని తెలగంశెట్టి శ్రీను అన్నారు.
నా పేరు తెలగంశెట్టి శ్రీను, మాది కాపవరం గ్రామం. కాపవరం గ్రామంలో టీడీపీ సర్పంచ్గా పనిచేశాను నేను. రాజానగరం నియోజకవర్గానికి మహర్దశ. ఎందుకంటే రేపు శ్రీ బొడ్డు అనంత వెంకట రమణ చౌదరి గారు గోడా చైర్మన్, రోడా చైర్మన్గా ప్రమాణం చే చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి రోడా చైర్మన్ రావటం నిజంగా రాజానగరం నియోజకవర్గానికి అదృష్టం. అంటే ఇంకా ఏడు ఆయనకి అయినా రాజానగరం నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా పనిచేశారు కాబట్టి ప్రథమ స్థానం రాజానగరం నియోజకవర్గానికే కేటాయిస్తారని మేము అనుకుంటున్నాం. ఖచ్చితంగా కేటాయిస్తారు. మరి అలాంటి పదవి ఆయనకు వచ్చినందుకు రాజానగరం నియోజకవర్గం తెలుగు తమ్ముళ్ళందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. రేపు పొద్దున్న ఆ ప్రమాణ స్వీకారం అసలు ఎప్పుడు తెల్లారుద్దా ఎప్పుడు తెల్లారుద్దా అని ఎదురు చూస్తూ ఉన్నారు తమ్ముళ్ళందరూ కూడా. అలాగే కాకుండా కూటమి నాయకులు అందరూ కూడా ఆయనకి పదవి రావటం కూటమికే చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే ఆయనకి ఆయన మంచితనానికి ఏ పదవి ఇచ్చినా చిన్నదే నా దృష్టిలో అయితే. అంత మంచి మనసు అయింది, అంత మంచి మనిషి. అలాంటి మనిషికి రోడా చైర్మన్ ఇవ్వటం చంద్రబాబు నాయుడు గారికి రాజానగరం నియోజకవర్గం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా రాజానగరం నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారనేసి మేము ఆశపడుతున్నాం. అలాగే మన బత్తుల బలరామకృష్ణ గారు కూడా ఇద్దరు కూడా మంచి జోడి. ఎందుకంటే ఈయన రైతు కుటుంబంలోంచి వచ్చాడు, ఆయన రైతు రైతు కుటుంబంలోంచి వచ్చారు. కాకపోతే ఈయన పరిశ్రమవేత్తగా బొడ్డు వెంకటరామ చౌదరి గారు ఎదిగారు, ఈయన వ్యాపారవేత్తగా ఎదిగారు. కానీ ఇద్దరు కూడా ప్రజల కష్టం తెలిసిన మనుషులు. ఇద్దరు కూడా ప్రజల కష్టం అంటే ఏంటో తెలిసిన మనుషులు కాబట్టి ప్రజల్లో ఉండి ప్రజల్ని మంచి పరిపాలనగా పాలిస్తారనేసి ఈ సందర్భంగా మీకు నేను తెలియజేసుకుంటున్నాను.